సిటీ న్యూస్ కి స్వాగతం.
జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మకు, జోహార్ వీరనారి తెలంగాణ చాకలి ఐలమ్మకు. సాధిద్దాం చాకలి ఐలమ్మ కలలుగన్న సామాజిక తెలంగాణను, సాధిద్దాం చాకలి ఐలమ్మ కలలుగన్న సామాజిక తెలంగాణను. మాట్లాడేది బీసీ రాజ్యాధికార సమితి నేడు చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని ఘనంగా మన కేంద్ర కార్యాలయంలో నిర్వహించింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ నుండి విముక్తి కోసం ఆనాడు దొరను ఎదిరించినటువంటి చాకలి ఐలమ్మ యొక్క ధీరత్వం తెలంగాణ యొక్క ఆ అకుంఠిత దీక్షకు ప్రతీక అనేటటువంటి విషయాన్ని ఈరోజు మేము చాలా స్పష్టంగా మేము పునరుద్ఘాటిస్తున్నాం. ఏదైతే ఆ తెలంగాణ ప్రభుత్వం ఐలమ్మ స్ఫూర్తితోని ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఐలమ్మకు సంబంధించిన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఐలమ్మ ఏదైతే ఒక అట్టడుగు వర్గం నుంచి పుట్టినటువంటి ఒక మహిళ, ఏదైతే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి దొరల తో పడ్డటువంటి కష్టాలు కావచ్చు, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను ఆమె ఏ రకంగా ఎదుర్కొన్నదో ఆ యొక్క అంశాలను కూడా పాఠ్యాంశాల లోపల చిన్నపిల్లలకు, అదేవిధంగా ప్రాథమిక విద్య లోపలనే మన పిల్లలకు తెలిసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ చూసేది ఉంటే హైకోర్టు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని మూడు నెలల లోపలనే కులగణన చేయమని చెప్పి చెప్పింది. మరి ఏదైతే ఐలమ్మ లాంటి వాళ్ళు కోరుకుంది ఏంటంటే ఈ తెలంగాణ లోపల సబ్బండ వర్గాలకు అవకాశాలు రావాలి, సామాజిక తెలంగాణ ఆవిష్కృతం కావాలని చెప్పేసి కోరుకున్నారు. మరి ఆ యొక్క పని జరగాలంటే తెలంగాణ లోపల సమగ్ర కుల గణన జరగాల్సిందే. మరి హైకోర్టు కూడా చెప్పినటువంటి దరిమిలా వెంటనే ప్రభుత్వం సమగ్ర కుల కులగణన, కేవలం బీసీలకు మాత్రమే కులగణన కాదు, సమగ్ర కులగణన అన్ని వర్గాలను, అన్ని కులాలను కూడా అందులోపల మమేకం చేసి అన్ని వర్గాలకు వాళ్ళ యొక్క జనాభా వాటా, వాళ్ళ ఆర్థిక రాజకీయ వాటాను కూడా తేల్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం మహిళలకు కూడా ఆ సమానమైనటువంటి అవకాశాలను కల్పించాలి. మహిళలకు కూడా ప్రభుత్వం యొక్క నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఆర్థికపరమైన అంశాలలో కూడా వారి యొక్క అవకాశాలను ద్విగుణీకృతం చేయాలి. వారికి కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ని నామినేటెడ్ పదవుల్లో కూడా కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇది మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైతే మహిళా బిల్లు తీసుకొచ్చి చట్టసభల్లో బీసీ బీసీలకు సప్లాన్ లేకుండా ఒక థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రతిపాదిస్తుంది. మరి దీన్ని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ధీటుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఏదైతే వీరనారి చాకలి ఐలమ్మ పుట్టినటువంటి ప్రాంతం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఒక షాక్ తగలాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే మంత్రివర్గ సమావేశాన్ని నిర్వర్తించి అక్కడ ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించి తప్పకుండా ఆ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ లోపల మా బీసీ మహిళలకు కూడా సబ్కోటా అందేటటువంటి విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి అని, దీనికి రేవంత్ రెడ్డి గారు ముందు పడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా బీసీ మహిళలకు కూడా రక్షణ కల్పించడం కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆనాడు చాకలి ఐలమ్మ ఎదుర్కొన్నటువంటి అవమానాలన్నీ కూడా అగ్రవర్ణాల నుంచి కాబట్టి ఈ రోజు మా అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాల మహిళలు కూడా వాళ్ళు పనిచేసేటువంటి ఫ్యాక్టరీలు కావచ్చు, ఆఫీసులు కావచ్చు, అక్కడ వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అసౌకర్యాలు కావచ్చు, లేకపోతే బయట బయట కూడా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణకు సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేసి దానికి చాలా చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బీసీ సోదరులు, అనేక రంగాలకు సంబంధించినటువంటి మన సోదరులందరూ కూడా ఇక్కడ మమేకమైన మేమందరం కూడా ఆర్థికంగా బలోపేతం కావడం కోసం మేమందరం కూడా ఒక సమిష్టి నిర్ణయానికి వస్తున్నాం. వాటికి సంబంధించిన విషయాలను కూడా మేము త్వరలో తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్.